ఇప్పుడు మనం స్పందిస్తారా? ఇప్పుడు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం దుగ్గినపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. ఆల్రెడీ శివాలయం ప్రాముఖ్యత చెప్పేటప్పుడు ఇక్కడ ఆల్రెడీ పదకొండవ శతాబ్దంలో దిలీప మహారాజు అనే రాజు పరిపాలించాడని, ఆ దిలీప మహారాజు కాలంలో నుంచే ఈ యొక్క దుగ్గినేపల్లి అనే పేరు వచ్చిందని చెప్పడం విన్నాం. గ్రామ పెద్దలు కూడా తెలియజేశారు. ఆ కాలంలో ఇక్కడ తవ్వకాలు జరగడం వల్ల ఇక్కడ కోనేరుడు బయటపడ్డదని, పురాతన విగ్రహాలు కూడా బయటపడ్డాయని చెప్పడం జరిగింది. ఒకసారి ఆ పురాతన విగ్రహాలు కూడా ఇప్పుడు చూసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి అలా గ్రామస్తులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఇక్కడ దొరికిన పురాతన విగ్రహాలు ఒకసారి చూద్దాం. ఒకసారి ఇక్కడ దొరికిన పురాతన విగ్రహాలు ఒకసారి, ఇది పగిలిపోయిన భాగం, ఇలా ధ్వంసమైన భాగాలు ఉంటే వీటిని ఇక్కడ సేకరించి పక్కకు పెట్టారు. ఇది పూర్తిగా రాతి విగ్రహం. ఇది ఇక్కడ ఈ కాలు భాగం నుంచి కూర్చున్నప్పుడు సిట్టింగ్ స్థానంలో ఉన్నప్పుడు ఈ భాగంలా కనిపిస్తుంది. అలాగే చేయి భాగం కూడా ధ్వంసమైంది. అలాగే టోటల్ గా ముఖ భాగం కూడా పూర్తిగా ధ్వంసమైంది. నాకు తెలిసి రాజుల కాలంలో ముస్లిం దండయాత్ర టైంలో కొన్ని విగ్రహాలు ధ్వంసం చేశారు మన చరిత్రలో చదువుతూ ఉన్నాం. ఆ క్రమంలో ధ్వంసమైందా లేకపోతే వేరే క్రమంలో ధ్వంసం తెలియాల్సి ఉంది. దాంతో పాటు నాకు దీన్ని చూస్తుంటే హనుమంతుడు విగ్రహం లాగా అనిపిస్తూ ఉంది. ఒకసారి జూమ్ అవుట్ చేసుకోండి, ఒకసారి జూమ్ వెరీ జూమ్ చేయండి.
ఇది కూడా కిందది వేరే ఉంది, ఇది వేరే. దీంట్లో కింద హోల్ పెట్టారు సెట్టింగ్. ఇది ఒకసారి దొరికింది, ఇది ఒకసారి దొరికింది.
ఆహా, ఇది వేరు, ఇది వేరా?
ఇదే ఇదే కానీ దీనికి సెట్టింగ్ చేసి దొరికిన తర్వాత ఇదేం పక్కన ఉన్నది, దీనికి కింద దిమ్ము ఉంటుంది.
ఒకసారి ఇక్కడ గ్రామస్తులు అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ ఇది ఎప్పుడు ఎప్పుడు దొరికింది సార్? ఎప్పుడు తవ్వకాలు దొరికింది ఇది?
ఇది దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నాడు దొరికిందండి.
ఇరవై సంవత్సరాల క్రితం.
ఇరవై ఐదు సంవత్సరాలు.
అంటే వీటిని ఇక్కడ ఒక పందిరిలాగా వేసి వీటిని భద్రపరిచారా వీటిని?
ఈ ఫస్ట్ ఇవి మా పురా పురాతనమైన గుడి అండి ఇది. కొన్ని వందల సంవ- ఇది పదకొండు వందల సంవత్సరాల కాకతీయుల నాడు గుడి అని అంటారు మా పెద్దలు.
ఈ గుడి ఉంది ఇక్కడ,
ఏ ఉంది ఇది గుడి అంటే గుడి అంటే చుట్టూ ఈ రాళ్ళు ఉన్నాయి చూడండి, పెద్ద పెద్ద రాళ్ళు.
ఒకసారి రాళ్ళు చూపించే ప్రయత్నం చేయండి.
ఇగో ఇవన్నీ రాళ్ళండి మొత్తం ఇట్లా తవ్వుతా
చుట్టుపక్కల తవ్వకాలు దున్నుతాంట దొరికినాయి.
ఇవన్నీ
ఇవన్నీ అంటే ఇక్కడ పొలాలు దున్నే క్రమంలో, అంటే అప్పుడున్న అడవి నుంచి తోటలు దున్నే క్రమంలో ఈ విగ్రహాలు బయటపడ్డాయి.
తోటలు తోటలు తోటలు
ఇది కూడా చూస్తుంటే నాకు తెలిసి ధ్వంసమై కనిపిస్తూ ఉంది.
ఇది కూడా ధ్వంసమైనట్టు, ఇది కూడా కొట్టినారు ఇక్కడ.
ఇక్కడ కూడా విగ్రహం ఒకటి ఆకారం పోలి ఉంది. అది ఏ విగ్రహం అనేది కూడా మరి పోల్చుకోవడం కొంచెం కష్టంగా ఉంది. వీళ్ళు ఎప్పుడు కూడా నాకు ఇక్కడ చూస్తుంటే పూజ చేసిన కుంకుమ పసుపు వేసి కనపడుతుంది. పూజ నడుస్తున్నట్టు
ఇక్కడ నిత్య పూజలు అంటే మామూలుగా ఎవరన్నా
నడుస్తూ ఉన్నాయి పెళ్లిళ్ళ ఫంక్షన్లు. అప్పుడు ఇక్కడ కూడా చూస్తే ఇది కూడా దైవాకారం కనిపిస్తూ ఉంది. ఇక్కడ కూడా చూస్తే ఒకసారి ఇక్కడ రండి దగ్గరికి, ఈ ఆకారం గాని
అయ్యేదో రాస్తే రాతలు ఉండేదండి అవి మొత్తం.
ఈ రాత అంటే నాకు తెలిసి ఇది ఏ లిపి అన్నది కూడా అప్పుడున్న లిపి ఆకారంలో కూడా రాసినట్టుగా కనిపిస్తూ ఉంది. అది ఇప్పుడు అంటే ఈయన సార్ ఇంకెక్కడన్నా ఇంకొన్నా ఇక్కడ పెట్టారా?
ఇక్కడ ఒకటి బండ పడేసింది, రోడ్డు మాదిరి ఉంటుందండి. అది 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 కాదు, అది కాదు.
అది కూడా ఏదో ఆకారం అయితే ఉంది నాకు తెలిసి.
అక్కడ నంది కూడా ఇరక్కొట్టి ఉందండి.
ఆ నంది ఉంది. ఓకే.
ఏమండి ఈ విగ్రహం ఉన్నది, ఈ విగ్రహం జరిపితే కింద హోల్ ఉంటుంది. మళ్ళీ ఇది దొరికినప్పుడు రామా ఇది దొరికినప్పుడు తీసుకొచ్చి మళ్ళీ పెట్టినట్టు ఇక్కడ ఇది.
ఆ,
అది ఆల్రెడీ ఇంకో నరసింహస్వామి విగ్రహం ఉన్నది, అది వేరే ఇంటికాడ ఎక్కడ అది మా ఎక్కడ లేకపోతే లేకపోతే అంటే మంచిగా సెట్టింగ్ అయితే ఉంది.
ఆ, ఇప్పుడు ఇప్పుడు దీన్ని జరిపితే జరిగిద్దా అండి ఇది? సార్,
అది
ఇది ఒకటప్పుడు తవ్వేటప్పుడు దొరికింది. అది తర్వాత
నా పక్కకు రండి.
ఇరిగిపోయింది, ఒకటిగా పెట్టింది లేకపోతే
అయితే ఈ కింద ఉన్న విగ్రహం ఇక్కడ బంటా తవ్వుతుంటే దొరికింది.
ఇది ఇది ఇది
తర్వాత ఇది ఇది నాకు పుట్టక ముందే ఇక్కడనే ఉంది. ఎప్పుడు మా పెద్దలు ఎప్పుడో తవ్వినప్పుడు దొరికిందంట. ఇది ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఇక్కడ ఎలుక్కోయ తవ్వుతుంటే ఈ విగ్రహం వెళ్ళింది.
ఎలుక్కోయలు.
ఆ ఎలుక్కోయ తవ్వుతుంటే
ఓకే.
అంటే వెళ్ళింది కానీ ఇప్పుడు ఇది ఇది కలెక్షన్
ఆ ఈ రెండింటికి జాయింట్ ఉంది.
అందులో లోపల దానికి సరిపోయేది
ఓహో,
ఆ అయితే
సెట్టింగ్ ఉన్నది.
సెట్టింగ్ విధంగా ఉంది.
ఆ దీనికి హోల్ ఉంది సార్, దీనికి
ఓకే.
అదే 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 చెట్టు
ఖుషి ఉంది.
ఇదే కాక ఇంకా విగ్రహం వేరే గడ్డం లక్ష్మీనారాయణ ఇంటికాడ కూడా ఒక విగ్రహం ఉందండి.
బరాబర్.
అది కూడా మధ్యలో ఇరిగిపోయిందండి. అది కూడా ఇరక్కొట్టింది, ఆకృతి లేకుండా. అది కూడా ఇసంటిదే, అది కూడా ఇటువంటి బండే ఇటువంటిది. అంటే ఇక్కడ నుంచి ఒక ఐదు వందల ఒక ఐదు వందల మీటర్ల దూరం ఉంటుంది ఇల్లు, మూడు వందల మీటర్లు అంటే మనం వచ్చే దారిలో.
అంటే ఆ విగ్రహం ధ్వంసం అయి ఉందా?
ఆ ధ్వంసమై ఉంది, మధ్య కిరిగి ఉంది.
ఆ విగ్రహం మొత్తం ఇవన్నీ పాటలు మొత్తం ఇట్లా ఈ మొక్కలు ఇట్లా పలకొట్టి ఉన్నాయి, చేతులు ఇట్లా ఇరక్కొట్టినారు.
ఇట్లా ముఖం, చేతులు.
అది
ఒకసారి ఇంకా మరి సపోజ్ అమ్మ మీరు ఏమైనా మాట్లాడే ప్రయత్నం చేస్తారా? మీరు రండి అమ్మ ఒకసారి
నా పెళ్లి కాకముందు నుంచే ఉందండి.
ఇది పట్టుకోండి అమ్మ. ఇటు దగ్గర ఇటు రండి. ఇప్పుడు ఇక్కడ ఇది విగ్రహాలు దొరికాయి కదమ్మా, ఇది ఎప్పుడు చూస్తున్నారు మీరు? పట్టు మాట్లాడండి ఇంకా.
నేను నాకు పదమూడవ సంవత్సరాన్ని పెళ్ళి అయిందండి. అప్పటి నుంచి నేను ఇది అంతకు ముందు నుంచే ఉన్నాయి.
ఇప్పుడు మీ వయసు ఎంతమ్మా?
ఇప్పుడు నాకు అరవై ఉంటాయేమో.
అరవై అంటే ఇంచుమించు యాభై సంవత్సరాల క్రితం మాట అది. అంటే యాభై సంవత్సరాల నుంచి ఇది ఇక్కడే ఉంది.
అప్పటి నుంచి కూడా ఇక్కడే ఉన్నాయి, ఇక్కడే ఉన్నాయి.
ఓకే.
అప్పుడు నాకు ఒకసారి ఈ రేకులు వేసేటప్పుడు కూడా నాకు ఒక ఈ దేవుడు కలలో కనపడాడండి. దేవుడు కనపడాడు, తెల్లారి రేకులు వేసారని అన్నారు. అంటే అప్పటికి మేము ఈ జాగ అమ్ముకోలేదు, మొన్న మొన్న అమ్ముకున్నాం ఈ జాగాని.
ఓకే.
అంతసేపు ఈ జాగ మాదే.
అంటే ఇప్పుడు ఈ స్థలం దేవుడికి కేటాయించిందా ఇప్పటికైతే?
ఆ పగిలే వచ్చింది కొన్ని
అప్పటికి ఈ జాగ మనకు సంబంధం లేదు, కానీ ఈ ఈ ముందు జాగ మటుకు మాది. తర్వాత అమ్ముకున్నాం మేము.
ఓకే.
వయసు పెద్ద మనిషి వయసు, మా మేనమామ గారు.
అయితే ఈ రే ఈ రేకులు వేసేటప్పుడు నాకు కలలో వచ్చిండు ఈ దేవుడు.
ఇది ఉందా కిందిది, కింది దానికి ఇట్లా హోల్ ఉంటది, మన రోల్
ఇవి ఎన్ని కలలో కనపడ్డాయి
ఓకే
హోల్ ఉంటది.
కనపడ్డాయి తెల్లారి రేకులు వేసారని అన్నారు.
దీ ఈ పై బొమ్మకు గూట ఉంటది.
ఓకే. చూడండి ఇక్కడ పురాతన విగ్రహాలకు ఉన్న ప్రాశస్త్యత ప్రాశస్త్యత ఒకసారి మనం పరిశీలన చేస్తే ఇక్కడ దేవుడు ఎలా కనిపించాడు, ఏంటి కళ్ళలోకి వచ్చి కనిపించాడు అని చెప్తున్నారు.
ఉన్నది లేపుతూ ఉంటది, కానీ మనం లేపకూడదు కదా. మీరు పెట్టేటప్పుడు చూ ఇలా ఈ హోల్లో నీళ్ళు ఉండే చిన్నప్పుడు.
అంటే నేను కళ్ళలోకి వచ్చి కనిపించిందని మా పెద్దమ్మ అప్పుడు బతికే ఉన్నది.
వాస్తవం.
ఆమెతో అన్న నేను, ఏంటి పెద్దమ్మ నాకు ఫలానా రోజు ఇట్లా కలలో వచ్చారంటే రేకులు వేసారే అని అన్న అని అన్నది. అని అంటే నా కలలో అప్పటికి నాకు ఆరోగ్యం బాగలేకుండా అయిపోయింది. తర్వాత ఇక అప్పుడు దండం పెట్టుకొని కొబ్బరికాయ పెట్టుకొని పోయినా నేను.
ఓకే. అంటే ఇక్కడ ఈ పూజలు ఇక్కడ కుంకుమ పసుపు వేసి కనపడుతుందమ్మా. అంటే మీరు ప్రతిసారి ఇంట్లో ఏది జరిగినా ఇక్కడ పూజ చేస్తారా మీరు?
అంటే నేను ఇక్కడ ఇప్పుడు ఉంటాను లేదండి, ఇప్పుడు హైదరాబాద్ లో ఉంటున్నా. అంత ముందు ప్లేస్ మటుకు ఇది మాది, అది ఇప్పుడు నేను అమ్ముకున్నా కాబట్టి మేము హైదరాబాద్ లో ఉంటాను. కానీ ఎప్పుడన్నా వస్తే దండం పెట్టుకొని పోతా.
ఓకే.
ఎందుకంటే నా కలలో కనపడ్డాడు ఈ దేవుడు కాబట్టి.
ఇప్పుడు మీరు కూడా యువకులు ఉన్నారు కదా, ఇక్కడ ఈ దీని ప్రాసెస్ గురించి మీ తాతలు కానీ మీ తండ్రులు కానీ ఏమైనా చెప్పంగా విన్నారా మీరు?
అంటే ఇప్పుడు ఈ దొరికే విగ్రహాలు అనేది చుట్టుపక్కల దొరికినారు, మేము తోట ఇంట్లో పని చేస్తామంటే తెచ్చి ఇక్కడ పెట్టినామని చెప్పారు.
ఎన్ని అడుగుల లోతులో బయటపడ్డాయండి?
ఈ మామూలుగా
నాలుగైదు అడుగుల లోతులో బయట బయటపడింది అనేది సార్. ఈ మిగతా ఈ మా చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నాయి, ఎండలో ఉండిపోతానే అని మేము ఊళ్ళో అందరం మనిషికి సందాలు వేసి ఈ గ్రహాలకి నీడ ఉండాలని పోల్లు వేసి రేకులు వేసి పదిహేను సంవత్సరాల క్రితం.
ఓకే.
ముందు ఎండలోనే ఉండేది. ఏదన్నా శ్రీరామం కళ్యాణం
ఈ సమయ సందర్భం పండుగ రోజు కనుకుంటే నేను కడిగి బొట్లు పెట్టి ఇంటి ఇంటి ముందర ఉంది కాబట్టి ఇక్కడ చేస్తానండి.
మన చరిత్రకు
పూజలు అయితే
పూజలు చేయలే కానీ పండుగ రోజు
మన చరిత్రకు ఆనవాళ్లు ఇలాంటివి లభ్యమైనప్పుడు చెప్పొచ్చు ఎలాంటి ఆనవాళ్లు ఉన్నాయని. అసలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇట్లాంటి ఆనవాళ్లు చాలా దొరుకుతూ ఉన్నాయి. ఆ క్రమంలో ఈ దుగినేపల్లి అనే గ్రామంలో ఇలాంటి దొరకడం కూడా మీకు చాలా మంది తెలియదు. వాస్తవం ఈ గ్రామంలో చాలా సార్లు వచ్చి నాకు ఈ గ్రామంలో పది పదిహేను సంవత్సరాల నుంచి నేను టీచింగ్ ఫీల్డ్ లో రెండు వేల ఏడులో సత్యభాస్కర్ కాలేజీలో చేసేటప్పుడు కూడా అడ్మిషన్ తీయడం కూడా నాకు తెలియదు. ఈ రోజు వరకు కూడా నాకు ఇక్కడ ఉంటుందని నాకు వాస్తవంగా తెలియదు. దీన్ని ప్రపంచానికి పరిచయం చేయాలనే ఉద్దేశంతో భగవంతుడి కృపగా ఈరోజు మా ఛానల్ ద్వారా sbnews ద్వారా ప్రజల్లోకి వెళ్తుంది. ఒకసారి ఇట్లాంటి ప్రదేశాలు ఇంకా మీ దగ్గర ఉంటే మాకు తెలియజేయండి, sbnews ప్రచారం ప్రసారం చేస్తాం. రెండో విషయం, ఇక్కడ విగ్రహం సాక్షాత్ అమ్మవారు కానీ లక్ష్మీనరసింహ స్వామి అర్థం కావటం లేదు. చూస్తుంటే చూద్దాం భగవంతుడు ఏ రూపంలో ఇస్తాడు.
అప్పుడు అంతేనండి, నా పదమూడవ సంవత్సరం వయసులో
పార్వతమ్మ.
పార్వతమ్మ ఓకే.
అంటే కొంచెం ఇరిగిపోయినాయి అప్పుడు, కొంచెం కొన్ని ఏళ్ళ కింద అట్లా పెట్టిరు కదా తిరుకోళ్ళు. అప్పుడు మాకు చదువుతాడే దొరుకుతుంటే అట్లా కొంచెం ఖరాబ్ అయ్యి అట్లా ఇరిగిపోయినాయి కదా. మా పార్వతమ్మ చుట్టూరు కూడా విగ్రహాలు ఉంటాయి, మీరు చూడట్లేరు.
ఓకే.
ఇగో ఇట్లా చుట్టూ ఉంటాయి. ఇదంతా పసుపు పోయటాన మీకు కనపడట్లేదు, మొత్తం ఇదంతా ఉంటాయి.
ఓకే, చూడండి పెద్దవాళ్ళు కూడా చూపిస్తున్నారు అమ్మవారి ఆకారం, అది సాక్షాత్ పార్వతీదేవిగా చూపిస్తున్నారు. ఈ శివరాత్రి సందర్భంగా పరమశివుడే మన ఇక్కడికి పంపించి ఈ యొక్క రూపాన్ని ప్రజలకు చూపించినట్టుగా మనం భావించవచ్చు. అమ్మవారిని ప్రత్యక్షంగా చూపిస్తున్నాడు.
నాకు పద్నాలుగో సంవత్సరాన్ని దొరికిందండి ఈ అమ్మవారు. మ్యారేజ్ అయ్యాకనే దొరికింది.
ఓకే,
మా అత్తగారు ఊరు ఇదే.
ఓకేనా. చూడండి, అసలు చిన్న ఆర్కియాలజిస్టులు కూడా ఒకసారి ఇక్కడ లోకల్లో మన పురాతన రాక్షస గుహలు పాండురంగాపురంలో తవ్వుతున్నారు. వాళ్ళు కూడా ఒకసారి దృష్టి పెట్టి ఇది ఏ కాలం నాటిది, ఆ విగ్రహం ఏమిటిదని కూడా ప్రత్యేకంగా తెలుసుకోవాలని ప్రయత్నం చేయాలని చేస్తున్నాం. మన sbnews ద్వారా వాళ్ళకు కూడా ఈ యొక్క వీడియోని పంపే ప్రయత్నం చేస్తాం. ఇది ఏ కాలాంది, ఎప్పుడు అయింది, అసలు అమ్మవారు ఈ యొక్క ఇక్కడ ఈ లిపి ఏంటి అని కూడా తెలిపే ప్రయత్నాలు కూడా మనం చేద్దాం. నెక్స్ట్ వీడియోలు కూడా చేసే ప్రయత్నం చేస్తాం. ఇంకా దీని మీద మీరు ఏమైనా మాట్లాడతారంటే పెద్దలు ఏమన్నా రండి ఒకసారి.
మీకు తెలిసింది, ఎందుకంటే ప్రజలకు తెలుస్తుంది. ఇప్పుడు మీతో మీ దగ్గర దాగున్నది.
కానీ ఇది ఇది వేసేటప్పుడు మటుకు నాకు కరెక్ట్ గా దేవుడు ముందు చేసి చెప్తానంటే నా కలలో వచ్చిండు దేవుడు.
ఇక్కడ ఈ తీయండి.
ఆ
మళ్ళీ తర్వాత వచ్చి నేను కొబ్బరికాయలు కొట్టుకొని పోయా.
ఓకే, అంటే కలలోకి వచ్చి నేను ఇక్కడ ఉన్నాను అని
అప్పటికే నాకు భూమి ఉంది ఇక్కడ, నేను అప్పటికి అమ్ముకోలేదు. నేను మొన్న మొన్న అమ్ముకున్నా.
అది ఇది కొన్ని
వేల సంవత్సరాలు అంటే ఇంచుమించు వేల సంవత్సరాల క్రితమే.
పదకొండవ శతాబ్దం అంటే దిలీప్ చక్రవర్తి పరిపాలించడానికి కాకతీయ సామ్రాజ్యం నుంచి వచ్చింది ఒక అనేది పెద్ద మాకు అంటే కథ కథలో ఉన్నది.
అంటే నా నా వెనక ఉన్నది కదా, నా ప్లేస్ వెనక ఉన్నాడు కదా, నాకు మట్టుకు కనపడటం
అయితే ఇది ఇప్పుడు ఇంతమంది ఎక్కడ తగ్గితే ఎక్కడ తవ్వితే అక్కడ ఏదో ఒక ఒక కత్తో లేకపోతే
అంతే సాక్షాత్కారం. అంటే నాకు తెలిసి ఇంకా వచ్చే అవకాశం ఉందా ఇక తవ్వుతుంటే ఇక్కడ?
ఇక
ఉండొచ్చు కదా సార్, మనం అంతటా ఎందుకు తాగుతాం?
ఏమో మాకెట్లా తెలుస్తుందండి, అదొక పని మీద చదువుతా అంటే అది వెళ్ళింది.
మీరు అన్న దాంట్లో తప్పేం లేదు, కానీ దానిచ్చక అది బయటపడ్డది కాబట్టి సరిపోయింది.
అది వెళ్తే వెళ్ళింది.
భూమిలో ఎక్కడ ఉందని మనకేం తెలుసు, మనం తవ్వలేం కదా అంతా.
అదే అదే అవును. అంటే మీరు తవ్వుతుంటే మీ గడ్డ పారదీసినాడు, గుంజ చేసేటప్పుడు
మాకు ఒక అవసరం ఉండి ఆడ అలవ కట్టుకుంటా అంటే ఆ తల్లి వెళ్ళింది.
అలవలో వెళ్ళింది అమ్మ.
ఆ అక్కడ ఒక నరసింహస్వామి వెళ్ళిండు.
ఇక్కడ ఒకటి వెళ్ళింది, అక్కడ ఒకటి వెళ్ళింది. అదొక నలభై సంవత్సరాల క్రితం అక్కడ వెళ్ళింది సార్, ఇది ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఇది వెళ్ళింది.
ఓకే.
అయినా కూడా సాష్టాంగనే ఉండే. అయితే ఏమైందంటే ఎడ్లు పోట్లాడి ముంగటికి నెడితే ఇరిగిపోయింది, నడుము ఇరిగిపోతే మళ్ళీ
అది కూడా ఇరిగిపోయి ఉన్నది. అది మహా నడు అంతకుముందు మొఖం మొత్తం ఇరిగిపోయి ఉన్నది. అది కూడా అది కూడా పరపతి ఉన్నది.
ఆ అట్లా కొంచెం
మన చరిత్ర కానవాళ్ళగా నిలిచే ఇలాంటి దేవాలయాలు హిందూ సాంప్రదాయాన్ని ప్రతిబింబించే విధంగా ఉంటాయి. మన హిందువులం, భారతదేశం హిందుత్వ దేశం అంటానికి ఇలాంటి ఆధారాలు ఎన్నో మనకు లభ్యమవుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ప్రదేశం సందర్శించాలి, ఇలాంటి విగ్రహాలు సందర్శించాలి.
చేయాలని అనుకుంటున్నాను.
దేవుడి కృపకి పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఎప్పటికప్పుడు అట్లనే ఆగిపోతుంది అన్నట్టు.
మరొక పురాతన రాతి విగ్రహం, నంది విగ్రహం కూడా ఉంది. ఒకసారి మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఇది ఇదైతే క్లియర్ అవుతుంది నంది విగ్రహం అని పూర్తిగా. అంటే ఇక్కడ కాకతీయ రాజులు పరిపాలించారు అంటానికి ప్రత్యక్ష ఉదాహరణ. అంటే వరంగల్ని కాకతీయ, ఆల్రెడీ వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా, ములుగు కావచ్చు, జయశంకర్ జిల్లా కావచ్చు, తర్వాత పేర్లు మారచ్చు, కానీ ఖచ్చితంగా ఇది వరంగల్ జిల్లా ప్రాంతం. వరంగల్ జిల్లా అంటేనే కాకతీయుల సామ్రాజ్యం, కాకతీయులు అంటేనే శివస్వరూపం. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ నంది విగ్రహం బయటపడ్డది కాబట్టి ఇక్కడ కాకతీయులు పరిపాలించారంటానికి ఇలాంటి ఉదాహరణలు ప్రత్యక్షంగా మనం చూడవచ్చు. ఇక రెండోది ఇంకొక అమ్మవారు కూడా ఇక్కడ చూపిస్తున్నారు చూడండి. అక్కడ ఒకసారి లిపి చూడండి అమ్మ, అక్కడ ఒకసారి నేను దగ్గరకు వస్తాను.
ఇది ఇది ఖమ్మం జిల్లా అండి, ఖమ్మం జిల్లా భద్రాద్రి కొత్తగూడెం.
ఇది తెలుసమ్మా, అదే కానీ పక్కన వరంగల్ బేస్ చేసి చెప్పాను.
మీరన్నా మీరు మీరన్నా కరెక్టే, మీరన్నా కరెక్టే.
వరంగలే. ఇది చూడండి అమ్మా, ఇక్కడ లిపిని కూడా ఏలుతో రాసి చూసి ప్రయత్నం చేపిస్తాను ఉన్న ఆకారం చూడండి ఒకసారి మీరు, ఎందుకంటే మీరు మన ఛానల్ ద్వారా వీక్షించే ప్రయత్నం చేయండి. ఇది ఒక గీత, ఇది ఒక సింబల్ ఆకారం ఉంది, ఇది ఒక ఇట్లుంది, ఇటు వచ్చి సైడ్ వచ్చింది. అంటే ఇప్పుడు మనకి ఇప్పుడు అయితే లిపి ఏదవుతుందో ఇది అర్థం కాని లిపి, అర్థం కాని లిపిలు చాలా ఉన్నాయి అన్నట్టు. సంస్కృతి ముందు తరాలకు తెలియాలనే ఉద్దేశంతో అప్పుడున్న శిల్పులు కావచ్చు, గొప్ప రాజులు కావచ్చు, ఈ యొక్క ఈ యొక్క శాసనాలు చేయించారు. ఆ శాసనాల రూపమే ఇది. ఎక్కువగా శాసనాలు ఎవరు చేయించారు అంటే అశోకుడు కాలం నుంచి అని ప్రతి ఒక్కరు చెప్తూ ఉంటారు, అశోకుడు కాలం నుంచి. తర్వాత వచ్చేసి కాకతీయులు అనేక శాసనాలు వేయించారు అన్నట్టు. ఓకేనా? అలాగే చూస్తుంటే ఇక్కడ కూడా చూద్దాం ఒక విగ్రహ రూపం.
ఇది పురాతన ధ్వంసమైన విగ్రహ రూపంలో ఒక భాగం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అలాగే పక్కన నంది స్వరూపం కూడా కనిపిస్తూ ఉంది.
అది కూడా పలకొట్టి
అది కూడా అన్ని ధ్వంసమై ఉన్నాయి. అంటే ఇది యాదృచ్ఛికంగా ఇది యాదృచ్ఛికంగా ధ్వంసమైనయా యాదృచ్ఛికంగా ధ్వంసమైనయా లేదా ముస్లిం రాజులు మన దేశానికి చేసినప్పుడు చాలా విగ్రహాలు దాచబడ్డాయి. ఇప్పుడు భద్రాచలం వెళ్ళినా కూడా మీరు భద్రాచలం పక్కా రూమ్ లో ఉంటది, దీన్ని ఈ విగ్రహాన్ని పెట్టి మెయిన్ విగ్రహాన్ని మనం కాపాడినామని రాసి ఉంటుంది. అలాంటి క్రమంలో ఏమైనా ధ్వంసమైనయా అని చరిత్రకారులు చెప్పాల్సి ఉంది. ఇక్కడ గ్రామస్తులు అయితే ఇక్కడ గ్రామ దేవతలుగా వీళ్ళని ఆరాధిస్తూ ఇంట్లో మంచి జరిగినా చెడు జరిగినా ఈ దుగినేపల్లి గ్రామస్తు సారీ మంచి జరిగితే మంచి జరిగితే దుగినేపల్లి గ్రామస్తులు ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నారు. ఇలాంటి దీని ప్రాశస్తం ఇంకా పురావశాస్త్రాలు మన దగ్గరలో ఉన్నారు కాబట్టి, రాక్షస గుహలు పాండురంగాపురంలో తవ్వుతున్నారు కాబట్టి ఈ ప్రాంతం కోసం విచ్చేసి దీని యొక్క చరిత్రని ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఎంత ఉందని sbnews తరపున కోరుకుంటున్నాం. జిల్లా పినపాక మండలం దుగినేపల్లి గ్రామంలో ఇప్పుడు మనం ఉన్నాం. దుగినేపల్లి గ్రామంలో పురావస్తు అవశేషాలు దొరుకుతున్నాయని మనకు తెలియగానే ఇక్కడికి వచ్చినాం. దుగినేపల్లి గ్రామంలో పొలానికి ఎలుగులు తవ్వుతుండగా విగ్రహాలు బయటపడుతున్నాయని, కొన్ని విగ్రహాలు ఆల్రెడీ భద్రపరిచాను, వేరే కాడ చూపించాం. ఇక్కడ ఉగ్గే సమ్మయ్య గారమ్మ, ఈ స్థలం ఎవరిది?
గడ్డం నర్సే.
గడ్డం నర్సయ్య గారి యొక్క పొలం తవ్వుతుండగా ఒక విగ్రహం బయటపడ్డదట. ఒకసారి ఆ విగ్రహం చూసే చేద్దాం. ఇక్కడ మనం ఇక్కడ ఇదే స్థలంలో తవ్వుతుండగా ఈ విగ్రహం పురాతన విగ్రహం,
దుంతా అంటే దుంతా అంటే
ఒక పురాతన విగ్రహం పొలం దున్నుతూ ఉన్నారట. పొలం దున్నుతూ ఉంటే నాగలికి ఈ విగ్రహం ఎక్కడో లింక్ తలిగి బయటకు వచ్చిందని చెబుతూ ఉన్నారు. ఈ విగ్రహం చూస్తే లక్ష్మీ నరసింహస్వామిని పోలినట్లుగా ఉంది. కొంత భాగం నోరు భాగం కొంచెం ధ్వంసమైనట్టుగా ఉంది. ఇది ఇది మాత్రం ఖచ్చితంగా పురాతన రాతి విగ్రహంగానే కనిపిస్తుంది. దీని చరిత్ర ఏంటో ఒకసారి అడిగే ప్రయత్నం చేద్దాం. అసలు అది విగ్రహం ఎక్కడ దొరికింది సార్, ఎవరికి దొరికింది?
అక్కడే
ఇదే ప్లేస్ లో దున్ దుంతా అంటే మన తోట దుంతా అంటే దొరికిందండి. గడ్డ గడ్డ నర్సయ్య గారు అనే రైతు దుంతా అంటే ఒక ముప్పై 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 ఎనిమిది సంవత్సరాల మధ్యలో, ఇప్పుడు నలభై నలభై సంవత్సరాల లోపల ఆ రోజుల్లో దొరికిందండి.
చెప్పండి. ఓకే,
ఇది దొరికితే ఊరు మొత్తం అందరూ కలిసి ఇక్కడ వచ్చి ఎమ్మటే పెద్ద మనుషులు ఉన్న వాళ్ళు అందరూ వచ్చి నీళ్లు పోసి దీన్ని అట్లా చేసి
రండి రండి.
ఆ, పూజలు గిన్నె చేసినాం చాలా రోజులు.
పూజలు పూజలు ఇట్లా చేసేసి ఒక చిన్నపాటి పందిరి మాదిరి చేసి ఆ రోజులలో నలభై సంవత్సరాల నాడు. అప్పుడు మేము చిన్న పిల్లలు, నాకు ఇప్పుడు యాభై రెండు సంవత్సరాలు. ఇప్పుడు చిన్న పిల్లలప్పుడు అందరం ఇక్కడికి వచ్చి ఓ
ఆనందం
ఆనందం అన్నట్టు
ఆనందంగా దేవుడు కూడా పిలిస్తే పలికేది.
ఆనందంగా నీళ్లు పోసి
వెళ్తే అది
ఎట్లా ఇట్లా పొద్దు పోయినాక చూస్తే మంచిగా
బాగుండేది అన్నట్టు.
ఈ విగ్రహం
కనపడేది బాలాల. ఆ, అగో అదే మా ఇల్లు.
వీళ్ళ నాన్నగారి పేరు గడ్డం లాలయ్య గారు అండి, వీళ్ళ బాబాయ్ గారే నర్సయ్య గారు.
ఆ కాలువల నుంచి చూస్తే చిన్న పిల్లగాడు కూకున్నట్టు కనపడేది.
మంచిగా బాగా ఉండేది అప్పుడు.
చాలా మహిమగల దేవుడు.
ఇది ఎంత మట్టి పోసి బాగైంది కదా.
కానీ ఇంకా ఇట్లా
ఇవన్నీ ఇది ఆల్రెడీ ధ్వంసం అయినట్టు ఇవన్నీ ఎక్కువ
అంటే ఇది గేదెలు గిట్ట తగిలి కింద పడటం వల్ల ఇరిగిపోయింది.
ఇక్కడ చేయి భాగం
ఆ, అది ఇరిగిపోయింది తర్వాత.
తర్వాత ఫస్ట్ ఇరిగిపోయి ఉన్నాయండి. అది
ఫస్ట్ బాగానే ఉంది, అసలు ఏం పోలే ఫస్ట్.
ఫస్ట్ సూపర్ చిన్న పిల్లగాడు కూకున్నట్టే దొరికింది
ఒక
ఇగో కర్రు
మాకు.
ముఖం ఒక ముఖం ముఖం
గీతలు మొత్తం ఉన్నాయి వెనక మళ్ళా
వెనక సైడు
ముఖం ఒకటే పోయింది.
ఇట్లా పడ్డది కదా వెనక సైడ్ దున్తాటి ఈ గీతలు అయ్యే నాగలి
ఒకసారి వెనక సైడ్ దున్నుతుంటే వచ్చిన గీతలు కూడా చూపిస్తున్నారు. ఒకసారి రండి ఒకసారి.
నాగలి తగిలి గీతలు వస్తే ఎందుకు వచ్చిన ఈ గీతలు అయ్యాయి, ఆ గీతలు ఇవన్నీ గీతలు.
వెనక సైడు నాగలి తగిలినప్పుడు వచ్చిన గీతలు ఇక్కడ చూడండి, కొన్ని గీతలు. ఇక నాగలి తగిలినప్పుడు
అడుగున్నర లోతు అడుగు లోతులనే పోయింది ఉన్నది విగ్రహం.
అడుగున్నర ఆ అడుగున్నర అడుగు లోతులోని ఇక్కడ పడ్డదని గ్రామస్తులు కూడా చెప్పడం జరిగింది. ఈ విగ్రహం ఏ కాలం నాటిది, అసలు ఎప్పుడు ఈ విగ్రహం వెలిసింది అన్నది పురావస్తు చెప్పాల్సి ఉంది. ఇప్పుడు పెద్ద ఆవిడ గారు చిన్నప్పటి నుంచి, మీ చిన్నప్పటి నుంచి చూసారమ్మా?
ఆ అది పుట్టించండి, మేము అందరికి తెలుసు, పిల్లలకు కూడా తెలుసు,
చిన్నప్పుడు అంటే మేము అందరం కూడా మాకు అందరికీ ఎరికే,
దాదాపు యాభై అరవై సంవత్సరాల కాడ నుంచి
మాకు అందరికీ ఎరికే.
పిల్లలకు
మాకే తెలుసు అండి ఇది.
అది
ఆ గుడి మాకు తెలుసు అండి. ఇది నలభై సంవత్సరాల క్రితం దొరికి బయటపడుతుంది.
ఇది ఇదే ప్లేస్ లో కొద్ది రోజులు పూజా కార్యక్రమాలు అందుకుందని చెప్తున్నారు.
ఆ.
కానీ కొంత కారణాల వల్ల అది కొంచెం దోషమైంది. ఆ దోషమైన కారణాలు అయితే ఇప్పటికే తెలియ రాలేదు. ఇట్లా ఈ యొక్క దుగినపల్లిలో ఇలాంటి పురావస్తు ఆధారాలు ఎందుకు దొరుకుతున్నాయి, ఈ పొలాలు దున్నేటప్పుడు నాగలు దున్నేటప్పుడు ఎందుకు ఇలాంటి విగ్రహాలు బయటపడుతున్నాయి అన్నది తెలియాల్సి ఉంది. దీని మీద ప్రత్యేకం కమిటీ చేసి అధ్యయనం చేస్తే తప్ప బయటకు వచ్చే అవకాశం లేదు. ఇక్కడ గ్రామస్తుల చెప్పే కథనం ఏంటంటే, ఇక్కడ దిలీప మహారాజు అనేటతను ఒక పరిపాలించాడు. ఒకటో శతాబ్దం అండి, పదకొండో శతాబ్దం పదకొండో శతాబ్దాలు పరిపాలించాడు అని ఇక్కడ చరిత్ర ఉందట.
పదకొండవ శతాబ్దం,
అతని కాలంలో ఈయన వేశారా అంటే ఇంచుమించు ఇరవై ఎన్నో ఇరవై రెండో శతాబ్దం,
ఇరవై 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 శతాబ్దం, ఇరవై రెండు శతాబ్దం.
ఇరవై రెండు ఇరవై ఒకటి రెండు శతాబ్దం నడుస్తుంది. ఇప్పుడు ఈ క్రమంలో అంటే ఇంచుమించు ఒక పది పది శతాబ్దాలు అంటే వెయ్యి సంవత్సరాల క్రితం, వెయ్యి సంవత్సరాల క్రితం ఆనవాళ్ళకి ఉదాహరణలు ఇలాంటి ఇలాంటి వాటిని మనం కాపాడుకుంటే మన చరిత్రని మన సంస్కృతిని మనం కాపాడుకున్న అవుతాం. కాబట్టి ఇలాంటి సంస్కృతిని మనం కాపాడుకోవాలని sbnews తరఫున ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాం. దీనిపై ఇంకా పురావస్తు శాస్త్రవేత్తలు, ఆర్కియాలజిస్టులు ప్రతి ఒక్కరు కూడా దీన్ని దృష్టి పెట్టి ఎందుకు ఇక్కడ విగ్రహాలు దొరుకుతున్నాయి అన్నదాని ఒక ఒక ప్రత్యేక కమిటీ వేయాల్సిన అవసరం ఉందని కోరుకుంటున్నాం. నుంచి ఆధారాలు దొరుకుతున్నాయండి.
ఇది పా ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల కాడ నుండి ఈ విగ్రహం వెళ్ళాక, ఈ విగ్రహం తీసి బయట పెట్టినాక ఇంకొక విగ్రహం అవతల రామాలయం కాడ పక్కనే, అది వాళ్ళ తోటల, అది కూడా ఇట్లనే శిథిలావస్థకు చేరిపోయి ఉన్నది.
ఓకే
దాన్ని కూడా తెచ్చి ఆ గుళ్ళె పెట్టినాం.
భూమిలో అది కూడా
ఇది ఇక్కడ నిలబెట్టినాం.
ఓకే ఓకే
ఇది పెట్టి కనీసం ఒక ముప్పై సంవత్సరాల క్రితంలో ఇది జరిగింది.
ఓకే
ఇంకా అక్కడ విగ్రహాలు అక్కడక్కడ కూడా కొన్ని బయటపడతారు.
అట్నే ఉంటుంది.
ఓకే అంటే ఇప్పుడు మన ఎలుగులు దొరకట అన్నప్పుడు
ఎలుగులు మనం నాగలతో దుంతా అంటేనే అడుగు ఫీట్ లోతుల్నే చాలా బయటపడతారు, ఎంతో లోతు కాదు, ఒక
అడుగు ఫీజులో ఇట్లాంటి విగ్రహాలు చాలా బయటపడుతున్నాయి. ఓకే
అది ఇప్పుడు అంటే ఇప్పుడంటే మట్టి పోసుకున్నారు కానీ
ఎలుగులు కూడా కూడా కాదు. అంటే మనం ఎలుగులు తాగుతా అంటే ప్రమిదలు అవి ఇవి బయటపడతారు.
ఓకే ఇప్పుడు కూడా
బయటపడేది కాదు.
ఇప్పటికి కూడా మనం బావి తీసినాం అనుకో ప్రమిదలు బయటపడతారు.
ఓకే
ఆ ప్రమిదలు ఎంత లోతులు అంటే ఒక మూడు అడుగుల కాడి నుంచి రెండు అడుగుల లోపుల్నే ఆ ప్రమిదలు వెళ్తాను.
ఓకే
పెద్ద పెద్ద మందపు ప్రమిదలు
అంటే రెండు మూడు అడుగులు లోతులు తీస్తేనే అప్పుడు వాడిన ప్రమిదలు కానీ గిన్నెలు కానీ అప్పుడంటే వాళ్ళ వంటలు కావచ్చు
అవి అవి వెళ్తాను.
వంట
అవి లేకపోతే వేరే
అవే
కుండ కుండ సామాన్ మట్టి మట్టి పాత్రలు
ఐటమ్స్ కావచ్చు. అంటే అప్పుడు ఆనవాళ్ళు దొరుకుతున్నాయని గ్రామ స్వయంగా చూసిండ్రు వాళ్ళు, చూసి చెప్తారు.
చూసిన
అంటే ఇంట్లో నీళ్ళు దూకుందాం, రెండు అడుగులు నాలుగు అడుగులు బావి తీద్దాం, పది అడుగులు బావి తీద్దాం అంటే ఆ బావిలోనే డైరెక్ట్గా అవశేషాలు దొరుకుతున్నాయి.
అదే మన బావి దగ్గర
అంటే ఇట్లాంటి అవశేషాలు ఇంక ఇక్కడ ఎన్ని ఉన్నాయి అని తేలాల్సి ఉంది.
ఎన్ని ఉన్నాయి అనేది.
దీనిపై కూడా ప్రభుత్వం ప్రత్యేక కమిటీ వేయాలని, ప్రత్యేక దృష్టి సారించాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు అది అంగన్వాడీ గురించి చెప్పారు కదా, అక్కడ ఏమి?
మూడు అడుగులు. అది అది అంగన్వాడి బిల్డింగు.
అది
అంగన్వాడీ ఈ మధ్య
ఆ
కొన్నే కోనేరు అది.
కాలంలో కట్టింది సార్, పది సంవత్సరాలు.
బిల్డింగుకు ముందు అది బాగా డౌన్లు ఉండే, కనీసం ఒక పది అడుగుల లెంత్ కిందికి ఉండే ఈ ఈ స్థలానికి ఆ స్థలానికి.
ఓకే.
అయితే దాన్ని బావి తీస్తా అంటే అంచున ఒక గోడ తగిలింది ఆ సైడు.
ఓకే, అంటే ఒక సైడ్ ఉన్న
ఆ గోడ తగిలితే అది కోనేరు అని నిర్ధారణ అయింది ఆల్రెడీ.
ఓకే,
అది నిర్ధారణ అయింది. ఇక్కడ విగ్రహం దొరికింది.
ఏదో పక్షులు చెప్పారు.
ఆ పచ్చుల చింత ఉన్నది అక్కడ. ఈ విగ్రహానికి పక్కనే పచ్చుల చింత.
దానివల్ల ఉపయోగం అదేంటి? పక్షులు వస్తుంటారు.
పక్షులు అంటే వెనకట మన గుళ్ళు, మన ఈ దారులు కాదు కదండి అప్పుడు, ఈ దారి లేదు, ఆ వాగుల నుంచే నడిచేదండి మేమందరం.
పక్షులు అంటే మన ఒక అప్పుడు దారులు లేవు, ఆ దారులు
ఓకే,
చిన్నప్పుడు వాగులు ఆడుకుంటాం, వాగులు ఈత కొట్టు, వాగులు మొత్తం చిన్నప్పుడు వాగులు నడిచేది.
అదే వాగి దారి కింద ఉంది.
ఈ మధ్య ఒక పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు నాడే పదిహేను సంవత్సరాలు నాడే ఈ దారులు
ఈ దారులు ఏర్పడ్డాయి.
ఈ
ఏర్పడ్డాయి.
అవునవునులేండి.
దారులు ఆ పచ్చుల చింతకు ఒక పది గజాల దూరం ఆ విగ్రహం దొరికింది.
అప్పుడు ఇది ఇది కోనేరు.
ఓకే
ఆ విగ్రహానికి ఇటు ఎక్కడ బావి తీసినా కూడా ప్రమిదలు వెళ్తాను.
అయితే
ఓకే
ఇక్కడ ఈ ఈ సరౌండర్ మొత్తం మొత్తం
అంటే నా స్థలమే కాదు, ఈ ఏరియా మొత్తంలో కూడా ప్రమిదలు వెళ్తాను. మంద ప్రమిదలు, ఒక
ఓకే,
అంటే మందప కుండ పెంకులు పెద్ద పెద్ద
పలసటిగా కుండ పెంకులు
ఆ రోజులు ఉన్న మెటల్.
అంటే ఒక్కోటి అంగళన్నర ఈ సైజు ఉంటుంది, అంగళన్నర ఆ మందం ఉంటుంది ఒక్కోటి
ఆ రోజుల్లో ఉన్నట్టు వాటి మీద మంచిగా రాసి
ఓకే,
రాసి.
చక్కగా కనపడతాయి, మందంగా ఉంటాయి.
ఇప్పుడు అది అది కోనేరు అండి. అది కోనేరు అంటే కోనేరు అంటే మామూలుగా మంచి మంచి బండలు.
అది వాస్తవంగా కూడా చాలా మంది కోనేరు అనేది
మీ మీ పేరు ఏంటండి?
లక్ష్మీనారాయణ.
గడ్డం లక్ష్మీనారాయణ
గడ్డం లక్ష్మీనారాయణ.
మా బాబాయ్ వాళ్ళు ఉన్న స్థలం ఇది.
ఓకే, చరిత్రకి ఆనవాళ్ళు ఇంకా దొరుకుతున్నాయి. ఇలాంటి చరిత్ర ఆధారాలను కాపాడాల్సిన బాధ్యత మన భారతీయులపైన ఎంతైనా ఉంది. భారతదేశానికి సంస్కృతి సాంప్రదాయాల నిలయంగా చెప్పుకోవచ్చు ఇప్పటికి కూడా. అలాంటి సాంస్కృతిక సాంప్రదాయాలు కాపాడాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. దీనిపై మరొకసారి పురావస్తు శాస్త్ర పరిశోధన చేయాలని sbnews తరపున కోరుకుంటున్నాం.